ఏపీలో రాష్ట్ర సచివాలయ క్యాంటీన్ ఎన్నికల్లో ఉద్యోగులను ప్రలోభ పెట్టేందుకు మందు విందు పార్టీ పెట్టి ఉద్యోగ సంఘం నేత వెంకట్రామిరెడ్డి అడ్డంగా బుక్కయ్యారు. పలువురు ఉద్యోగులతో కలిసి వెంకట్రామిరెడ్డి గుంటూరు జిల్లా తాడేపల్లి పరిధిలోని కొండపావులూరి గార్డెన్స్ లో మందు పార్టీ ఏర్పాటు చేశారు. సమాచారం అందుకున్న ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి వెంకట్రామిరెడ్డిని నిన్న అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఎక్సైజ్ నిబంధనల ప్రకారం ఇటువంటి మందు పార్టీలు ఏర్పాటుకు ముందుగా అనుమతి తప్పనిసరి. కానీ ఎటువంటి అనుమతులు లేవి లేకుండానే విందు జరుగుతోందన్న సమాచారం రావడంతో ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహించారు. 5 ఫుల్ బాటిళ్ల మద్యం ఉండడంతో అది నిబంధనలకు విరుద్ధమని తేల్చారు. తమకీ విషయం తెలియదని, వెంకట్రామిరెడ్డి ఆహ్వానిస్తేనే వచ్చామని ఉద్యోగులు చెప్పారు. దీంతో పోలీసులు వెంకట్రామిరెడ్డిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. సచివాలయం క్యాంటీన్లో మొత్తం 10 డైరెక్టర్ పదవుల కోసం 28 మంది పోటీ పడుతుండగా ఇందులో వెంకట్రామిరెడ్డి వర్గం నుంచి 11 మంది పోటీలో ఉన్నారు. వీరికి గెలిపించుకునేందుకు వెంకట్రామిరెడ్డి ఈ పార్టీ ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేసి సస్పెండ్ అయిన వెంకట్రామిరెడ్డి విధులకు దూరంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో సచివాలయ క్యాంటీన్ ఎన్నికల రూపంలో మరోసారి బుక్ అయ్యారు.
అందరూ సహజంగా ఈ కార్తీక మాస వనభోజనాల్లో మధ్యాహ్నం పూట కూర్చొని ఆత్మీయ కలయికలో అందరూ కలుస్తున్నారు. కానీ మనం అన్నిటికీ అతీతంగా ఒక గొప్ప లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని సాధించే నేపథ్యంలో మరి అందరం ఒక సాఫల్యత, ఒక గోల్ వైపు వెళ్తున్నాం కాబట్టి కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే క్రమంలో మీరు మాతో భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషం. ఈ సాయంత్రం వేళ మరి ఎవరైతే ఈ కాంటెస్ట్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళు ఒక 2 నిమిషాలు వారు లక్ష్యాన్ని, వాళ్ళ కలల్ని ఎలా సాకారం చేస్తారనేది మీ ముందు ఉండటము అనేది మాకు చాలా సంతోషం. అన్నిటికంటే ముందుగా మన కెప్టెన్, మన బ్యాట్స్మెన్, ఆయన సిక్సర్లు కొడతాడో తెలియదు, ఫోర్లు కొడతారో తెలియదు, సింగిల్ తీస్తారో తెలియదు, 2 రన్స్ తీస్తారో తెలియదు, టీంని గెలిపించాల్సిన బాధ్యత మరియు గురుతర ఇది. పెద్దల గైడెన్స్లో మరి పెద్దలు అనుభవం వచ్చారు. వాళ్ళందరి సలహా మేరకు ఆయన నడుచుకొని తన టీంని కూడా ఎలా గెలిపించుకుంటాడు అనేది మనం వేచి చూద్దాము. ఆయన గురించి ఆయన కొన్ని మాటలు క్లుప్తంగా మాట్లాడి మిగతా వాళ్ళకి మైక్ పాస్ ఆన్ చేస్తారు. Thank you.
Good evening all. My name is Tirupati Rao. నేను మన క్యాంటీన్ సొసైటీ ఎన్నికల్లో డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు cricket batsmen. Serial number వచ్చి 6.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. Okay. Please vote me as director. మన క్యాంటీన్కి నేను చాలా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను. Hygienic food, next organic food, next natural food, మరియు first priority to regular employees.
ఇంతమంది ఎంప్లాయీస్, సెక్రటరీ ఎంప్లాయీస్ మీరు ఎంతసేపు ఆపుతున్నారు?
మరి ఎందుకున్నావు ఇంటికి వెళ్ళకుండా?
తింటున్నాం, భోజనం తింటున్నాం, భోజనం చేస్తున్నాం, భోజనం చేస్తున్నాం.